మ్యారేజ్ బ్యూరోలో పెళ్లి సంబంధాలు చూసుకునే వాళ్ళైతే చాలా జాగ్రత్తగా ఉండాలి. అబ్బాయిలు ఇలాంటి మోసాలు జరుగుతున్నాయి, కొంచెం గమనించుకుంటూ ఉండండి. పెళ్లి చేసుకునే ముందు మీకు ఏదైనా సంబంధం నచ్చింది అని అంటే మొత్తం ఎంక్వైరీ చేసుకున్న తర్వాతే మీరు పెళ్లి పెట్టుకోండి. ఈ మధ్యన ఆడవాళ్ళు కిలాడీ లేడీలు ఎక్కువైపోయారు. వరంగల్లో ఒక అబ్బాయికి 30 సంవత్సరాల దాకా వచ్చేసాయంట. వాళ్ళ కులంలో వాళ్ళ బంధువుల దగ్గర అక్కడ ఎన్ని సంబంధాలు చూసినా అబ్బాయికి ఎక్కడా సంబంధం దొరకలేదంట. అయితే ఇంకా మ్యాట్రిమోనీకి వెళ్ళి డబ్బులు కట్టి అందులో ప్రొఫైల్స్ అన్నీ వెతుక్కునేసరికి ఒక అమ్మాయి ప్రొఫైల్ అయితే దొరికిందంట. ఆ అమ్మాయి ఈ అబ్బాయికి అప్రోచ్ అయ్యి ఇంకా మీ ప్రొఫైల్ చూశాను, చాలా బాగా నచ్చింది అని చెప్పేసి ఇంక ఈ అబ్బాయితోటి మాటలు కలిపి పరిచయాన్ని పెంచుకొని ఇంకా మొత్తానికి పెళ్ళికి రెడీ చేసుకుందంట. అయితే ఇంకా పెళ్ళి అన్నీ ఓకే అనేసుకున్నారు. ఈ అమ్మాయి ఏమో విజయవాడకి చెందిన అమ్మాయి అంట. మేము హైదరాబాద్కి వచ్చేస్తున్నాము తొందరలోను, ఏదో వ్యాపారం పెట్టుకున్నాము, కొద్ది రోజులే మేము విజయవాడలో ఉంటాము, తర్వాత హైదరాబాద్కి వచ్చేస్తామని చెప్పేసి మొత్తానికి ఆ అబ్బాయిని నమ్మించేసి సంబంధం అయితే సెటిల్ చేసుకుని కుదిర్చేసుకుంది. అయితే ఇంకా ఈ అమ్మాయి పేరెంట్స్ కానీ బంధువులు వీళ్ళ విషయానికి వస్తే ఎవరినో తీసుకొచ్చి మొత్తానికి చూపించింది. మా అమ్మ నాన్న వీళ్ళే, మా బంధువులు వీళ్ళే అని చెప్పేసి కొంతమందిని తీసుకొచ్చి చూపించింది. చూపిస్తే ఇంకా అలా చూపించిన తర్వాత ఎవరు నమ్మకుండా ఉంటారు చెప్పండి. ఈ పెళ్లి కొడుకు నమ్మేశారు, వాళ్ళ కుటుంబ సభ్యులకి అందరికీ నచ్చింది, ఓకే అనేసుకున్నారు. ఒక 15 రోజుల్లోనే పెళ్లి పెట్టేసుకున్నారు. అయితే వరంగల్లోనూ ఒక కళ్యాణ మండపం తీసుకుని అక్కడ చక్కగా గ్రాండ్గా పెళ్లి చేసుకున్నారు. చేసుకున్న తర్వాత రెండో రోజు నుండి ఈ అమ్మాయి పెళ్లి కొడుకుతోటి గొడవ వేసుకోవడం మొదలుపెట్టింది. మీ వాళ్ళు పెడతానన్న బంగారం పెట్టలేదు, ఇది అదే అని ఏవో చిన్న చిన్న కారణాలకి తగువు పెట్టుకుని గొడవ వేసుకుంది. అయితే ఈ అబ్బాయివి ఆ అమ్మాయివి కలిపి 8 తులాల బంగారం వాళ్ళిద్దరి దగ్గర ఉంది. అయితే ఒక 2 లక్షల రూపాయల క్యాష్ ఇవన్నీ ఉన్నాయి. ఉన్న తర్వాత ఇంకా ఇంట్లో చిన్న చిన్న తగాదాలు అవుతుంటే ఇంకా అబ్బాయి తల్లిదండ్రులు ఏం చేశారు, కొత్తగా పెళ్ళైన వాళ్ళు కదా, మనం అందరం కలిసి ఉండడం ఎందుకు, వీళ్ళిద్దరిని వేరే సంసారం పెట్టామనంటే వాళ్ళిద్దరూ బాగానే కలిసి ఉంటారని చెప్పేసి హనుమకొండలోను ఒక ఇల్లు చూసి వీళ్ళిద్దరికీ వేరే సంసారం పెట్టారు. అక్కడ వేరే సంసారం పెట్టిన తర్వాత ఒక 10 రోజులు 15 రోజులు అబ్బాయితో కలిసి ఉంది. ఇక రోజు ఏదో ఒక గొడవ పెట్టుకుంటూ ఉండేది. ఉన్నట్టుండి ఒక రోజున రాత్రిపూట లేచి ఈ ఇంట్లో ఉన్న 8 తులాల బంగారం ఒక 2 లక్షల రూపాయల క్యాష్ తీసుకుని జంప్ అయిపోయి వెళ్ళిపోయింది. ఈ అబ్బాయి తెల్లారు లేచి చూసేసరికి ఆ అమ్మాయి కనిపించలేదు, బంగారం లేదు, డబ్బులు లేవు. ఏంటి ఈ అమ్మాయి ఎక్కడికి వెళ్ళిపోయిందని వెతికి ఈ అమ్మాయి కూడా వచ్చిన బంధువులను తల్లిదండ్రులు ఉన్నారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎంక్వైరీ చేసి వాళ్ళని అడిగేసరికి వాళ్ళు ఎటువంటి సమాధానం చెప్పట్లే. ఆ అమ్మాయి మాకు తెలీదు, మా అమ్మాయితో మాకు సంబంధం లేదని ఫోన్లు కట్ చేయడం, సమాధానం చెప్పకపోవడం ఇలాంటివన్నీ చేశారు. ఇంకా అబ్బాయి మొత్తం డీప్గా వెళ్ళి ఆ అమ్మాయి గురించి ఎంక్వైరీ చేసేసరికి ఆ అమ్మాయికి 16 సంవత్సరాల కూతురు ఉందంట. ఈ అబ్బాయిని పెళ్లి చేసుకోవడం మూడో సంబంధం అంటే ఈ అబ్బాయి ఆల్రెడీ ఇద్దరు అబ్బాయిల్ని ఇలాగే పెళ్లి చేసుకుని వాళ్ళని కూడా మోసం చేసి వాళ్ళ మీదే రివర్స్లో కేసులు పెడతానని అల్లరి పెట్టి గొడవ చేసేసరికి వాళ్ళకి భయం వేసి పరువు పోతుందని వాళ్ళు సైలెంట్గా ఊరుకున్నారంట. వీళ్ళందరూ కూడా ఒక బ్యాచ్ అంట. ఇలాగా తల్లిదండ్రుల కింద రావడం, వీళ్ళు బంధువుల కింద రావడం, వీళ్ళందరూ ఒక బ్యాచ్ అనమాట. ఒకరికొకరికి సంబంధం ఉండదు. ఇలా పెళ్ళిళ్ళు అని అంటూ మ్యాట్రిమోనీల్లోకి వెళ్ళి ఈ అమ్మాయి ప్రొఫైల్ పెట్టి ఎవడు మంచి రిచ్గా కనబడ్డాడా, ఎవడు బాగా హై క్లాస్గా ఉన్నాడా అని ఇలాంటి మంచి సంబంధాలన్నింటినీ వెతుక్కుని వాళ్ళతోటి పరిచయాలు పెంచుకుని ఇలా పెళ్లి చేసేసుకోవడం, వాళ్ళ దగ్గర ఉన్న డబ్బుని అన్నిటినీ కొట్టేయడం, రాత్రికి రాత్రి జంప్ అయిపోవడం, ఇది ఆ అమ్మాయి చేసే పరిస్థితి. ఇద్దరు ఆల్రెడీ విజయవాడలో ఇద్దరు అబ్బాయిలను మోసం చేసి ఈ అబ్బాయి మూడో అబ్బాయి అని తేలింది. పోలీస్ కంప్లైంట్ అవన్నీ ఇచ్చేసరికి విచారణలో ఇవన్నీ తేలాయి అనమాట. ఇలాంటి మోసాలు కూడా జరుగుతున్నాయి. అబ్బాయిలు చాలా జాగ్రత్తగా ఉండండి. పెళ్లి సంబంధాలు కుదుర్చుకునేటప్పుడు మీకు తెలిసిన బంధువుల్లోనో మీ స్నేహితుల దగ్గర లేకపోతే మీ ఊర్లో ఎవరైనా ఇలా తెలిసిన వాళ్ళ ద్వారాగా వెళ్ళి పెళ్లి సంబంధాలు కుదుర్చుకోండి తప్ప ఇలా మ్యారేజ్ బ్యూరోల్లోకి మాత్రం వెళ్ళకండి. డబ్బులకు డబ్బులు పోతాయి. ఆ దొరికిన వాళ్ళు ఫేక్ వాళ్ళో తెలీదు, మంచి వాళ్ళో తెలీదు. ఇప్పుడు ఈ అమ్మాయి ఒక్కతే అనుకోండి, మనం అనుమానించేవాళ్ళం. కానీ ఆ అమ్మాయి తల్లిదండ్రులు అని అంటూ ఆ అమ్మాయి కూడా బంధువులు వచ్చారు, తల్లిదండ్రులు వచ్చారు. మరి అలా వచ్చిన తర్వాత ఎవరు నమ్మకుండా ఉంటారు చెప్పండి? ఈ అబ్బాయి అలా నమ్మే చేసుకున్నాడు. ఇప్పుడు చూడండి ఈ అబ్బాయి జీవితం ఏ రకంగా అయిపోయిందో. మంచి కళ్యాణ మండపంలో పెళ్లి చేశాడు, లాస్ట్కి ఉన్నట్టుండి రాత్రికి రాత్రికి జంప్ అయిపోయింది. ఇది ఒక బిజినెస్, ఇది ఒక వ్యాపారంలాగా అయిపోయింది. అలాగే విజయవాడలో కూడా ఒక అబ్బాయిని ఇలాగే పెళ్లి చేసి మోసం చేసుకుని వాళ్ళ దగ్గర నుంచి ఎదురు డబ్బులు లాగేసిందంట. పోలీస్ కేసులు పెడతాను, మీరు నన్ను రేప్ చేశారని ఈ రకంగా దొంగ కేసులు పెడతానని బెదిరించేసరికి ఇంకా భయపడిపోయి వాళ్ళు ఎక్కడ వాళ్ళు అక్కడ సైలెంట్ అయిపోయారు. అలాగే ఇంకొక అబ్బాయిని కూడా రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుంటానని చెప్పేసి రిజిస్టర్ మ్యారేజ్ దాకా దగ్గర దాకా పెళ్లి దాకా తీసుకొచ్చి ఆ అబ్బాయితో కూడా గొడవ పెట్టుకుని ఆ అబ్బాయి దగ్గర నుంచి లాగినంత డబ్బు లాగేసి ఆ అబ్బాయిని కూడా ఇలాగే మోసం చేసింది. ఇప్పుడు 16 సంవత్సరాల కూతురు ఉందంట ఆ అమ్మాయికి. అంటే ఎంత కిలాడీ లేడీలు ఉన్నారో చూడండి. అమ్మో దొరికితే పరిస్థితి ఏంటి, ఇంత పెళ్లి చేసేసుకున్నాం, రేపు వాళ్ళు పోలీస్ కంప్లైంట్ ఇస్తారు, మనం అందరం దొరికిపోతే ఏంటన్న ఆలోచన కూడా లేదు. అలాగే ఈ అమ్మాయి వెనకాల ఉన్న ఈ బ్యాచ్ ఎవరైతే ఉన్నారో తల్లిదండ్రుల కింద వచ్చిన వాళ్ళు, బంధువుల కింద వచ్చిన వాళ్ళు ఏదో సినిమా షూటింగ్ లాగా సినిమాలో మనం యాక్ట్ చేస్తున్నామని అన్నట్టు పిలవగానే వచ్చేసి తయారైపోతారు. ఇప్పుడు వాళ్ళందరినీ తీసుకువెళ్ళి లోపల వేస్తే పరిస్థితి ఏంటండి? ఎవరికైనా కొంచెమైనా ఆలోచన ఉందా? కానీ ఎంతగా దిగజారిపోతున్నారో చూడండి. కొంచెం కూడా వయసుతో నిమిత్తం లేదు, పెద్ద చిన్న లేదు, అయ్యో మనం చేసేది తప్పు అన్న ఆలోచన లేదు. ఏ మా అబ్బాయిల్ని ఈ రకంగా మోసం చేసి వాళ్ళ జీవితాలతో ఆడుకుంటున్నారనమాట. మగపిల్లలు ఈ రోజున ఏమైపోయిందని అంటే సంబంధాలు దొరకట్లేదు, అమ్మాయిలు ఎక్కడా దొరకపోయేసరికి ఎవరు దొరికినా చాలు అనుకునే స్థాయికి వచ్చేసారు. అమ్మాయిలు డిమాండ్ అయిపోయేసరికి వాళ్ళ కులం కాకపోయినా వేరే కులం వాళ్ళైనా పర్వాలేదు, ఏమీ డబ్బు లేకపోయినా పర్వాలేదు, కట్న కానుకలు ఏమీ లేకపోయినా పర్వాలేదు, ఉద్యోగం చేయకపోయినా పర్వాలేదు, మాకు ఆడపిల్ల దొరికితే చాలు అని అన్నట్టు ఎదురు చూసే అబ్బాయిలు కూడా ఎక్కువైపోయారు. ఇప్పుడు సొసైటీ అలా అయిపోయేసరికి ఈ కిలాడీ లేడీలు మొదలయ్యారనమాట. అసలే అమ్మాయిలు దొరకట్లేదు, దొరికితే చాలు వీళ్ళు ఎలాగే పెళ్లి చేసుకుంటారని ఇదొక బిజినెస్ లాగా అయిపోయింది. పెళ్ళి అనే పదానికి విలువ లేకుండా అబ్బాయిల జీవితాలతో ఆటలాడుకుంటున్నారు. వారం రోజులు కూడా వాళ్ళతో కలిసి ఉండకుండానే వాళ్ళ దగ్గర ఉన్న బంగారాలు, డబ్బుల్ని ఏముంటే చేతికి ఏది దొరికితే అది తీసుకొని జంప్ అయిపోతున్నారు. చూడండి, ఈ రోజుల్లో ఎవరిని నమ్మే పరిస్థితి లేదు. ఆడవాళ్ళు కూడా ఎంత దిగజారిపోతున్నారు చూడండి. దొంగతనాలు చేయడంలో ఇదో రకం దొంగతనాలు అనమాట. రోజుల్లో సంబంధాలు చూసుకునే విషయంలో అబ్బాయిలు చాలా జాగ్రత్తగా ఉండండి. మ్యారేజ్ బ్యూరోల్లో సంబంధాలకైతే ఎవరు వెళ్ళకండి. మధ్యలో బ్రోకర్లు వాళ్ళు వీళ్ళు ఏవేవో చెప్పేస్తూ ఉంటారు. మీకు తెలియని వాళ్ళ దగ్గరికి మాత్రం దయచేసి వెళ్ళకండి.
అలాగే 1కి 4 సార్లు ఎంక్వైరీ చేసుకుని అప్పుడు పెళ్ళిళ్ళు చేసుకోండి. ఇలాంటి మోసాలు ఇదొక్కటే కాదు, గతంలో కూడా మనం చాలా చూసాం. ఈ పెళ్ళిళ్ళు అయిపోయిన వాళ్ళే వచ్చి నాకు పెళ్లి కాలేదని చెప్పేసి పెళ్ళిళ్ళు చేసుకుని వీళ్ళ దగ్గర డబ్బులు లాగేసిన వాళ్ళే. పాపం ఈ అబ్బాయిలు అమ్మాయిలు ఎక్కడా దొరక లక్షల లక్షలు వాళ్ళు అడిగినవన్నీ కొనిచ్చేయడం, సెల్ ఫోన్లని, వాళ్ళకి బంగారాలని, ఇంట్లో కావాల్సినవన్నీ కొనిచ్చేయడం, చివరికి వాళ్ళని పెళ్లి చేసుకున్న తర్వాత వాళ్ళకి ముగ్గురేసి నలుగురేసి పిల్లలు ఉండడం, ఇలాంటి సంఘటనలు మనం చాలా చూసాం. అబ్బాయిలు ఏంటంటే ఎక్కడ అమ్మాయిలు దొరకట్లేదని ఆ అమ్మాయి కనబడగానే కక్కుర్తి పడిపోయి, అమ్మ మనకు దొరికిందే చాలే, ఇంకా జీవితంలో మనకు పెళ్ళి అయ్యే అవకాశం లేదు, దొరికిన దాన్ని వదులుకోకూడదని ఇలా తొందరపడిపోయి కంగారు పడిపోయి మాత్రం పెళ్లి సంబంధాలు కుదుర్చుకోకండి. ఒక్కసారి పెళ్ళయిందని అంటే దాంట్లోంచి బయటికి రావాలంటే చాలా కష్టం. కాబట్టి జాగ్రత్తగా అన్నీ ఎంక్వైరీ చేసుకుని ఆలోచించుకుని అప్పుడు పెళ్లి సంబంధాలు కుదుర్చుకుని చక్కగా పెళ్ళిళ్ళు చేసుకోండి. ఇలాంటి మోసాలు కూడా జరుగుతున్నాయి. అబ్బాయిలందరూ పెళ్లి విషయంలో జాగ్రత్తగా ఉండండి.